Hello everyone, welcome back to Priya vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి షాపింగ్, వారసాల షాపింగ్ కోసం స్టార్ట్ అవుతున్నాం మేము వైజాగ్కి. సో ఆ షాపింగ్ డీటెయిల్స్ ఇంకా ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది కూడా నేను నేను మీతో షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ బాబుకి కావాల్సిన జ్యువెలరీ అంతా అత్తయ్య వాళ్ళు తీసేసుకున్నారండి. సో వాళ్ళతో షాపింగ్కి వెళ్ళేటప్పుడు నేనేం షూట్ చేయలేదు, ఎందుకంటే వెంటనే జర్నీ చేసిన వచ్చిన వెంటనే అనుకుంటా ఒక టూ డేస్లో అట్లాగా షాపింగ్ చేసాము. నేను ఆ ఐటమ్స్ అన్నీ సెపరేట్గా నెక్స్ట్ వీడియోలో ఎక్కడైనా చూపిస్తాను. వాళ్ళతో నేను వీడియోస్ ఏం షూట్ చేయలేదు. ఇది అమ్మ వాళ్ళతో వైజాగ్లో ఒక టూ డేస్ స్టే చేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాము. గోల్డ్ శారీస్ అలాగే నాకు ఏమైనా డ్రెస్సులు అవి తీసుకోవాలి కదా ఇంకా కొరియాకి వెళ్ళేటప్పటికి అని చెప్పేసి, సో వాటి షాపింగ్ ఉంది. సో అందుకని ఎవ్రీ ఇయర్ టూ డేస్ ఉంటాము వైజాగ్లో రూమ్ తీసుకొని. సో అట్లాగే ఈసారి కూడా రూమ్ అది బుక్ చేసేసుకున్నాం మేమైతే. ఇంకా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోతున్నామండి. ఇలా సెవెన్ సెవెన్ థర్టీ ఇలా అయింది అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఇంకా ఎర్లీ ఇది, చాలా తొందరగా రెడీ అయిపోయాము. ఎందుకంటే షాప్స్ వైజాగ్లో టెన్ థర్టీకి ఇలా తీస్తారు కదా, సో ఆ టైంకి మనం అక్కడ ఉన్నామంటే కొంచెం ఓపికగా చూడాలని చూడగలుగుతాం మనం. లేదు అంటే ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి మాకు ఎలాగో two and half two hours two hours to two and half hours పట్టేస్తుంది కదా ఎలాగూను. మేము వెళ్ళేసరికి లంచ్కి వెళ్ళినట్టు అయిపోతుంది, ఇంకా డే అంతా వేస్ట్ అయిపోతుంది కదా. సో ఇప్పుడే కాదండి, వైజాగ్ షాపింగ్ ఎప్పుడున్నా సరే మేము ఇంతే ఎర్లీగా స్టార్ట్ అవుతాము, సెవెన్కి ఇలా స్టార్ట్ అయిపోతాము. సో టిఫిన్స్ అవి మధ్యలో ఎక్కడైనా చేస్తామన్నమాట. లంచ్ ఎలాగో బయటే ఉంటుంది కాబట్టి జస్ట్ రెడీ అయిపోయి వెళ్ళిపోవడమేని. ఇంకా ఇక్కడ నుండి అయితే ప్రస్తుతానికి మేమే స్టార్ట్ అవుతున్నాం. మధ్యలో తమ్ముడు చెల్లి వాళ్ళని పికప్ చేసుకుంటా, అంటే పిన్ని వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మాతో వస్తున్నారనమాట షాపింగ్కి. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ పున్ని కూడా లేచి మంచిగా స్టార్ట్ అయ్యి రెడీ అయిపోయాడు. చిన్నోడు కూడా నాకు తెలిసి మంచిగా కోఆపరేట్ చేస్తే ఏ ప్రాబ్లం ఉండదండి. అత్తయ్య వాళ్ళతో మేము గోల్డ్ షాపింగ్కి వెళ్ళేటప్పుడు చిన్నోడైతే ఏం ఇబ్బంది చేయలేదు, మంచిగానే ఉన్నాడు. కాకపోతే ఈ షాపింగ్లో ఏంటంటే అలా ఎత్తుకొని ఉండడం పాపం వాడికి కూడా అన్ఈజీగా ఉంటుంది కదా, అంటే నడుము లాగడం ఇలాగ అవుతుందేమో అని కొంచెం మాకు ఇబ్బంది అనిపిస్తుంది అంతేని, అంటే భయపడుతున్నాం మేము. ఇంకా కారు ఎక్కుతానే వాడైతే పడుకుపోయినాడు. అండ్ ఇప్పుడైతే ప్రస్తుతానికి ట్రాఫిక్ ఏమీ ఉండదండి ఎర్లీ మార్నింగ్. ఇంకా మేము విజయనగరం రీచ్ అయ్యేసరికి నైన్ థర్టీ అలా అయింది అనుకుంటా. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ ఆగాం మేము. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా బయట చేసేయాలి కదా, సాయిరామ్ టిఫిన్స్ అని చెప్పేసి ఏదో ఒక రోడ్ సైడ్ ఉంది. సో దానికి మేము వెళ్తున్నాం ఇప్పుడు. ఎలాగైనా మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఫ్రీగానే ఉంటుంది, అంత అర్లీగా జనాలు ఎవరు ఉండరు. కాకపోతే ఏంటంటే ఎప్పుడు మేము అనుకునేది ఎక్కడికైనా మేము వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు ఇలా ఖాళీగానే ఉంటుందండి. ఇలా వెళ్ళి కూర్చుంటాము, ఒక్కసారి వచ్చి జనాలంతా రష్ అయిపోతారు. అది ఇక్కడనే కాదు, లైక్ మేము శారీ షాపింగ్కి వెళ్ళినా, లేకపోతే జ్యువెలరీ షాపింగ్కి వెళ్ళినా, ఎక్కడైనా సరే మాకు అలాగే అనిపిస్తుంది అనమాట. వెళ్ళేటప్పుడు ఖాళీగా ఉంటాము, వెళ్ళి ఇలా కూర్చుంటామో లేదా ఇంకా ఫుల్గా జనాలు వచ్చేస్తుంటారు. లైక్ ఎలాగంటే మాకే చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా మేము ఎప్పుడు కొరియాలో ఏంటి అంటే ఇంట్లో టిఫిన్ చేసుకోవడం తప్ప బయట అయితే అంత టేస్ట్ మనది కుదరదు. ఏదో ఉన్నాయంటే ఉన్నాయి అట్లా వస్తాయి. సో అందుకని చెప్పేసి ఇంకా మంచి మంచిగా ట్రై చేస్తున్నాను నేనైతే. బయట మాత్రం మసాలా దోశలు, ఉల్లి దోశలు ఇవన్నీ తింటున్నాను. మాకు కొరియాలో ఇవేవి దొరకవు. యూఎస్లో ఏంటి అంటే తెలుగు పీపుల్ ఎక్కువ ఉంటారు, కమ్యూనిటీ ఎక్కువ ఉండే దగ్గర ఇలాంటివన్నీ అవైలబుల్ ఉంటాయి. మాకు కొంచెం కమ్యూనిటీ తక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పి అవైలబిలిటీ అయితే అంత బాగుండదండి. సో ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ మేము ఖజానా జ్యువెలరీస్కి వెళ్ళిపోతున్నామండి. గోల్డ్ ఎలాగైనా తీసేసుకోవాలి. బాబుకైతే అన్నీ తీసేసుకున్నారు అత్తయ్య, చైను, కడియాలు ఇవన్నీ తీసుకున్నారు. ఇంకా ఏంటంటే same as it is Puneeth టైంలో ఎలా చేశారో నాకు అలానే ఇంకా ఈసారి కూడా జ్యువెలరీ తీసేసుకుంటున్నారు, నాకు తీసేసుకుంటున్నారు. పునీత్ టైంలో చెప్పాను కదా కాసుల పేరు తీసుకున్నారు, పునీత్కి ఆల్రెడీ అన్ని వస్తువులు ఉన్నాయి కదా అని చెప్పని. సో ఈసారి కూడా అలాగే ఏదో ఒక హారం లాంటిది ఏదైనా తీసుకుందామా అని చెప్పేసి వెళ్తూ ఉన్నాము ప్రస్తుతానికైతే. ఇది కొత్త ఖజానా అండి, అంటే కొత్త ఖజానా పాత ఖజానా అంటాం మేమైతే. ఇది ఏ ఏరియా అనేది నాకు తెలీదు. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో చెప్తే నేను చెప్తాను ఏ ప్లేస్లో ఖజానా అనేది. మీకు ఇంచుమించుగా ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది ఏ ఏరియాలో ఖజానా అనేది ఇది. సో ఇంకా ఫస్ట్ అయితే ఇప్పుడు జ్యువెలరీస్ అయితే స్టార్ట్ చేసేసాము చూడడం. చూడడం అంతా అయిపోయింది. నేను డైమండ్ నెక్లెస్ తీసుకున్నాను అనమాట. చాలా ట్రై చేశాను నేను, కాకపోతే వాళ్ళు వీడియోస్ ఏవి తీయకూడదు అని చెప్తారు కదా, మోడల్స్ బయటకు వెళ్ళిపోతాయి తీయకూడదు అని చెప్పారు. సో అందుకని మేమైతే ఏం తీసుకోలేదు వీడియోస్ అవిను. బట్ ఫైనలైజ్ అయితే అయిపోతుంది. ఫైనలైజ్ అయిపోయి బిల్ అది పే చేసిన తర్వాత, అంటే బిల్ అది వేశారు. బిల్ అది వేసిన తర్వాత లంచ్కి వెళ్ళి వస్తామని చెప్పాము. సో ఇప్పుడైతే లంచ్కి వెళ్ళిపోతున్నాము. వన్ థర్టీ అలా అయిపోయిందండి. కొంచెం టయర్డ్గా అనిపించింది. అండ్ నగలు ఏంటంటే షాపింగ్ నగలు కానీ బట్టలు కానీ చేసేటప్పుడు కొంచెం బ్రెయిన్ బాగా స్ట్రెస్ ఎక్కువైపోతుంది కదా. సో మధ్యలో బ్రేక్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా కార్ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము. కింద పార్కింగ్లో ఉంది, తీసుకొస్తున్నారు వాళ్ళు కార్ అనేది. పక్కనే మనకి సాయిరామ్ టిఫిన్స్ అని చెప్పేసి ఉంటుందండి. Sairam parlour, sorry Sairam parlour అని చెప్పేసి ఉంటుంది అదే లైన్లో. అక్కడ టిఫిన్స్ అవి బాగుంటాయి, అంటే వెజ్ మీల్స్ అది బాగుంటుంది. మేము వెళ్ళిందే సాటర్డే ఏదో వెళ్ళినట్టున్నాము, నాన్ వెజ్ అది తినే రోజు కాదు అది. సో అక్కడ సాయిరామ్ పార్లర్కి వెళ్ళామన్నమాట మీల్స్ తిందామని చెప్పేసి. ఈవెన్ మీల్స్ కూడా తింటుంటే నాకు ఎట్లా అంటే మంచి ఫీలింగ్ వచ్చిందనమాట. ఆ సాంబారు, ఆ పప్పు అవన్నీ ఉంటాయి కదా, సో వాటిని కూడా ఎంత మిస్ అవుతున్నానా నేను బయట ఉండి అని అనిపించింది. ఇండియాలో ఉంటే ఎప్పటికప్పుడు తినొచ్చు మనం, మామూలుగా అయితే ఇక్కడ ఏది తినలేం కదా. అండ్ నా మొహం చూసారా ఎలాగైపోయిందో అసలు, అంటే ఫుల్గా టయర్డ్ అయిపోయాను నేను. అండ్ బాబుని కూడా మేము ఎక్కువ మంది ఉన్నాం కదా, చెల్లి, తమ్ముడు, అమ్మ మేమందరం ఉన్నాం కదా, షేర్ చేసుకుంటున్నాము. మ్యాక్సిమం వీడు చెల్లి దగ్గరే ఉన్నాడు ఎక్కువ. అది మంచిగా ఎత్తుకుంటే వీడు కూడా సైలెంట్గా ఊరుకున్నాడు. కొత్తది ఎవరు అని చెప్పి అని ఫీలింగ్ అలా ఏం అవ్వలేదండి. మంచిగానే చెల్లి దగ్గర అయితే ఉండిపోయినాడు. జో కొడితే పడుకుపోయేవాడు కూడా. సో ఆ విధంగా నాకైతే ఇబ్బంది ఏమనిపించలేదు. ఒక పక్క షాపింగ్ అయిపోతుంది, ఒక పక్క వీడి ఏమంటారు ఇబ్బంది కూడా లేదు. అండ్ అక్కడ చూసారు కదా, అక్కడ కెమెరా స్టాండ్ పెడితే ఒక ఆవిడ వచ్చి అలా చూస్తా ఉంది. నాకే ఏదో సిగ్గులా అనిపించింది అనమాట. ఎందుకో తెలీదు అసలు కెమెరా స్టాండ్ని కానీ నేను వీడియో తీయడానికి కానీ ఎవరైనా చూస్తే నాకు సిగ్గులాంటి ఫీలింగ్ వచ్చేసేది. ఎందుకు ఆ ఫీలింగ్ నాకైతే అర్థం కాలేదు, మరి కొత్తగా ఫీల్ అయ్యేదాన్ని నేనైతే. ఇంకా సాయిరాం పార్లర్కి వచ్చి ఎప్పుడు ఉండేది అక్కడ, నాకు తెలిసి వైజాగ్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, సాయిరాం పార్లర్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి, ఎప్పుడు రష్గా ఉంటుంది. అది లంచ్ టైంలో వెళ్ళామంటే, అంటే ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీ ఆ టైంకి వెళ్ళామంటే మాత్రం అసలు ఖాళీ ఉండదు. సో వెళ్ళి ఒక పావు గంట నుండి ఇరవై నిమిషాలు వెయిట్ చేసాము. వెయిట్ చేస్తే కానీ ఏమీ ఫుడ్ పెట్టలేదు. బాగా ఆకలి వేసేస్తుంది మాకైతే మాత్రం. పైగా మాకు కొరియా టైమింగ్స్ తేడాగా ఉంటాయి కదా, అంటే త్రీ అవర్స్ ముందు ఉంటాం కదా మేము. సో అందుకని చెప్పేసి మాకు ఆకలి ఏంటి అంటే ఇక్కడ మీ మనకి ఇక్కడ ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీ అయిందంటే మాకు అక్కడ కొరియాలో three thirty four thirty. So four thirty వరకు మేము ఫుడ్ లేకుండా ఉండాలంటే మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. ఇనీషియల్ డేస్లో చాలా టైం పట్టేసింది. అంటే ఈ సంవత్సరం అయితే మరీ ఎక్కువ గ్యాప్ వచ్చింది కదా, టూ ఇయర్స్. సో ఏమంటారు స్లీప్కి అయితే ఏ ప్రాబ్లం అవ్వలేదు, కానీ ఫుడ్కి అయితే చాలా ప్రాబ్లం అయింది. నాకైతే చాలా హంగ్రీ అయిపోయింది, ఎందుకంటే పైగా ఫీడింగ్ కూడా నేను ఇస్తుంటాను కదా. సో ఇంకా గబగబా ఒక రెండు మూడు రసగుల్లాలు ఉంటే మహేష్ వీళ్ళు ఇచ్చారనమాట, డాడీ మహేష్ వీళ్ళు ఇచ్చారు. సో అమ్మ ఎలాగో డయాబెటిక్ కాబట్టి అమ్మ తిందు. సో అమ్మ రసగుల్లా కూడా గబగబ గబ తినేసాను. తినేసరికి నాకు కొంచెం షుగర్ లెవెల్స్ డౌన్ అయ్యాయి. నాకు ఎలా అంటే తల తిరిగేసినట్టుగాను, కాలు చేతులు ఎలా వణుకొచ్చేసినట్టుగాను అయిపోయింది. సో స్వీట్ తిన్న తర్వాత కొంచెం సర్దుకున్నాం అనమాట.
హ్యాపీగా అనిపించింది. ఫుల్‌గా రిలాక్స్ అయ్యి అండ్ ఐస్ క్రీమ్ కూడా తినేసి ఇప్పుడు ఖజానాకు వెళ్ళిపోదామండి. నా డైమండ్ నెక్లెస్ వచ్చేసరికి దగ్గర ఒక సెవెన్ ల్యాక్స్ అయింది నా దాని కాస్ట్ అనేది. అండ్ డైమండ్ నెక్లెస్‌లు కూడా చాలా అంటే చాలా మోడల్స్ ఖజానాలో అయితే ఇప్పుడు ఉన్నాయండి. సో నేను చూసాను అండ్ ట్రయల్ వేసాను కూడా. నాకు సూట్ అయింది, నేనైతే తీసుకున్నాను. అది సెవెన్ ల్యాక్స్ దగ్గర అయింది. అండ్ నా దగ్గర ఇంతవరకు డైమండ్ సెట్ కానీ ఏం కానీ లేదు. సో అందుకోసం అనమాట అమ్మ నన్ను డైమండ్ సెట్ తీసుకోమని చెప్పింది. సో ఈ డైమండ్ నెక్లెస్కి ఏంటంటే మనకి సెంటర్ స్టోన్ రూబీ వచ్చింది కదా, ఆ రూబీని మనం చేంజ్ చేసుకోవచ్చు. త్రీ స్టోన్స్ ఇచ్చాడు, రూబీ, గ్రీన్ అండ్ బ్లూ కలర్ది ఇచ్చారనమాట. సో అది మనం చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో అది మన ఇష్టం అది. అండ్ డైమండ్ నెక్లెస్ అయితే ఇదండి, చాలా అంటే చాలా బాగుంది. వేసుకుంటే కూడా చాలా నీట్గా కనిపించింది, మరీ హెవీగా కాదు, అలాగని సింపుల్గా కూడా కాదు. ఇంకా ఇక్కడైతే చెల్లికి జ్యువెలరీ వేసి ట్రై చేస్తూ ఉన్నాం మేము, అంటే ఏది సూట్ అవుద్ది అని చెప్పి. నెక్స్ట్ మ్యారేజ్ అది ఉంటే ఒకవేళ కొనాలి కదా, సో అందుకని చెప్పి ట్రయల్ అవి వేస్తున్నాము. వడ్డానాలు అయితే చ కలెక్షన్ చాలా బాగుందండి. నేను కావాలంటే ఇక్కడ క్లిప్ యాడ్ చేస్తాను. ఇంకా జ్యువెలరీ అది పేమెంట్ అది అయిపోయిన తర్వాత డైరెక్ట్గా హోటల్కి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాము. అందుకే కొంచెం చిందరవందర అయిపోయింది బెడ్ అది, నువ్వు పిల్లది గెంతేశారు. సో దాన్ని జస్ట్ నేను మీకు చూపిస్తున్నాను అనమాట. హోటల్ అయితే బాగుందండి, ట్రీబో అని చెప్పేసి ఉంటుంది. సో హోటల్ అయితే నీట్గా క్లీన్గానే ఉంది. సో ఇదనమాట ఈ వ్లాగ్ నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ శారీ షాపింగ్ అది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching.